ఎవరు మోసం చేశారు? అనేక సందర్భాల్లో చెప్పాను ఈ వైసీపీ సన్నాసులకి, మీరు రండి వేదిక మీద తేల్చుకుందాం, ఎవరు మోసం చేశారో, ఎవరు వెన్నుపోటు పొడిచారా, ఎవరు ద్రోహం చేశారా, ఎవరు దోపిడీ చేశారా, ఎవరు కబ్జాలు చేశారా, ఇవన్నీ కూడా తేల్చుకుందాం, వేదిక మీదకి రండి అని అనేక సార్లు సవాళ్ళు ఇస్తే ఈ సవాల్కు ప్రతి సవాల్ లేదు. ఏదో ఈయన మాట మీద నిలబడే వ్యక్తిలాగా, జగన్మోహన్ రెడ్డి ఏదో మాట ఇచ్చి తప్పనోళ్ళలాగా ఒక తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టాడు. అసలు నీతో మొదలు పెడతాను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నీ ఊరోళ్ళని మీ అయ్యని అడ్డం పెట్టుకొని అక్రమ వ్యాపారం చేసింది, ఎరువుల వ్యాపారం చేసిన వ్యక్తి నువ్వు కాదా? మీ పిన్నెల్లి హనుమిరెడ్డి మీ అయ్యని కొంతమంది మీ గ్రామస్తులను అడ్డం పెట్టుకొని అక్రమంగా ఎరువుల వ్యాపారం చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు ఎరువుల గురించి, రైతుల గురించి, రైతుల స్థితిగతుల గురించి మాట్లాడుతున్నావు. మార్కెట్ యార్డుల్లో లారీకి యాభై నుంచి లక్ష వేల లక్ష రూపాయల వరకు కాటన్ కొనుగోలులో దోపిడీ చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు రైతులకి వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకురాకపోతే రాజకీయాల్లో నేను ఉండను, ప్రతి ఎకరాకి నీళ్లు పారించిన తర్వాతే రాజకీయాల్ని ప్రస్తావిస్తానని చెప్పేసి చెప్పేసి మాట మాట ఇచ్చి మా మాట తప్పిన వ్యక్తివి నువ్వు. నువ్వు నీతి నిజాయితీల గురించి నువ్వెట్టా మాట్లాడతావు? సిగ్గన పీటలేదా? మనకాడ ఏడుందంటావా? ఎవరు దోపిడీ చేసినారు, ఎవరు మోసం చేసినారు ఈ రాష్ట్రాల్లో ప్రజల్ని? అట్లాగే ధరల స్థిరీకరణ నిధి కోసం మూడు వేల ఐదు వందల కోట్ల ఒక ఫండ్ ఏర్పాటు చేస్తానని మోసం చేసిన ప్రభుత్వం నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రకృతి విపత్తుల నిధి నాలుగు వేల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తానని చెప్పి రైతాంగాన్ని మోసం చేసిన వాళ్ళు మీరు కాదా? రైతు భరోసా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పేసి ఏడు వేల ఐదు వందలు ఇచ్చి అది కూడా మూడు సార్లు ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వం మీది కాదా? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా?
ఎక్కడుంది యూరియా కొరత? ఎక్కడా లేదు. కృత్రిమ కొరతని మీరు సృష్టించే ప్రయత్నం ప్రజల్లో ఈ భయాందోళనలు రేకెత్తించి రాష్ట్రంలో కృత్రిమ ఎరువుల కొరతని సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ వైసీపీ నాయకులు. రైతులారా, తొందరపడి ఎక్కడా కూడా అధిక ధరలకు ఎరువులు కొనొద్దు. ఆరు లక్షల కోట్లు, ఆరు లక్షల మెట్రిక్ టన్నులు కాదు, పది లక్షల మెట్రిక్ టన్నులు దాటి సరఫరా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కానీ యూరియా కొరత కానీ డిఏపి కొరత కానీ లేదు. ఈ నాయకుల మాటలకి భయపడి ప్రజలు అదనంగా కొని తెచ్చుకొని పెట్టుకోవటం మూలంగా కృత్రిమ కొరత వస్తూ ఉంది తప్పితే నీ నాయకుల్లాగా, మీ నాయనలాగా, నీలాగా ఇక్కడ ఎవరు ఎరువుల వ్యాపారాలు చేసి బ్లాక్ మార్కెట్లు చేసే వ్యక్తులు ఎవరు లేరు.